Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి మా అత్త బహ్రెయిన్కి అయితే వెళ్తా ఉంది. గోరింటాకు కావాలని అడిగిందనమాట. గోరింటాకు అయితే లేదు, చెట్టుకి అందరూ కోసుకొని వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి కోన్ అయితే పెట్టాను. నాకు వచ్చిన డిజైన్స్ అయితే వేశాను అనమాట. ఆమె హ్యాపీగా అయితే ఫీల్ అయింది. లాస్ట్లో అయితే నేను కూడా కొంచెం పెట్టుకున్నాను. బాగా ఎర్రగా అయితే పండింది. ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నాం అనమాట. అయినా కూడా బాగా పండింది. ఇంకా టెన్ ఫార్టీ అలా అవుతుందన్నమాట. రోడ్ మీదకి అయితే వెళ్తున్నాము. బస్సు వస్తుంది. హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే బహ్రెయిన్కి ఫ్లైట్ అయితే బుక్ చేసాము. ఇంకా అందుకోసమని చెప్పేసి రోడ్ మీదకి అయితే వచ్చేసాము. టెన్ ఫార్టీకి లెవెన్కి అలా వస్తుందని చెప్పారు, కానీ ట్వెల్వ్ అయిపోయింది, అయినా కూడా రాలేదు. ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చిందనమాట బస్ అయితే. ఇంకా చరణ్ వచ్చేసి నిద్రపోతా ఉన్నాడు, కానీ ఇంకా మా అత్త వెళ్తా ఉందని చెప్పేసి లేపాము. ఇంకా లేచి అయితే వచ్చాడు. సెవెన్ హిల్స్ బస్ అనేది అయితే బుక్ చేసాము. ఇంకా దాంట్లో అయితే వెళ్తా ఉన్నారు. కొంచెం ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యారు, పిల్లలను చూసుకుంటా ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళని మిస్ అవుతామని చెప్పేసి. ఇంకా కొద్ది రోజులే ఒక టూ ఇయర్స్ అలా ఉండి వచ్చేస్తానని చెప్పేసింది మళ్ళీ. ఇంకా లగేజ్ ఉంటే ఇక్కడైతే సర్దేస్తా ఉన్నారు. ఇంకా మా అత్త ప్రయాణం అయితే మొదలైంది.